హాయ్ అండి, welcome back to my channel Maguva oh Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయటానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. సీరియల్లో వచ్చేసేపాటికి ఇంకా చంటి నివేద ఒకే రూమ్లో ఉంటారు, ఇంటిల్ల పాది చూస్తారు కదా, కాబట్టి ఇంకా రచ్చబండ పెట్టాలి అని చెప్పేసి మొత్తానికి నివేద వాళ్ళ మేనమామ ఉన్నాడు కదా వీరభద్రం గారు, ఇంకా నా మేనకోడలికి అన్యాయం జరిగింది మీ కొడుకు అని చెప్పేసి మీరు వెనకేసుకొని వస్తున్నారేమో, నేనైతే ఊరుకోను, నా మేనకోడలికి న్యాయం జరిగేదాకా వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉండటం మీరందరూ చూశారు కదా, నా మేనకోడలికి ఎలాంటి న్యాయం చెప్తారో నేను చూస్తాను అని చెప్పేసి వీరభద్రం గారు ఇంకా చంచలమ్మ గారితో మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా చంచలమ్మ గారు కేశవ గారితో చెప్తూ ఉంటారు, ఏమండి రేపు మన ఊర్లో రచ్చబండ రెడీ చేయండి, ఇంకా నేను అక్కడే న్యాయం చెప్తాను అని చెప్పేసి అనగానే కేశవ గారు ఒక్కసారి ఆలోచించుకో చంచలమ్మ అని చెప్పేసి కేశవ గారు ఎంత మాట్లాడినా సరే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, నేను రచ్చబండలో ఒకలాగా ఇంట్లో ఒకలాగా ఉండలేనండి, నేను ఏది న్యాయం చేయాలనుకుంటున్నానో ఆ న్యాయమే చేస్తాను. రచ్చబండలో నేను తీర్పిచ్చేటప్పుడు ఎలా ఉంటానో మీకు తెలుసు కదా, అది కన్న కొడుకైనా సరే, భర్త అయినా సరే, బయట వాళ్ళైనా సరే నా తీర్పు ఒకేలాగా ఉంటుంది, మీరు నాతో ఏం చెప్పొద్దు అని చెప్పేసి గట్టిగానే కేశవ గారికి చెప్తుందనమాట. ఇంకా అనుకున్న టయానికి మొత్తానికి రచ్చబండ స్టార్ట్ అవుతుంది. అందరూ ఊరి జనమందరూ వస్తారు. నివేద నివేద వాళ్ళ మేనమామ, అలాగే ఆదినారాయణ గారు, ఇంకా చెంగాలమ్మ ఉంది కదా మన చంచలమ్మ గారికి, ఆ సేమ్ చంచలమ్మ గారిలాగే ఉంది కదా చెంగాలమ్మ. ఇప్పుడు ఆ చెంగాలమ్మ గారిని రంగంలోకి దించి ఇంకా మొత్తానికి ఆ ఫ్యామిలీ అందరినీ కూడా అష్ట కష్టాలు పెట్టబోతున్నాడు ఈ ఆదినారాయణ. ఇంకా చెంగలమ్మ కూడా చంచలమ్మ గారిలాగా యాక్షన్ చేస్తూ ఉంటే ఎంతసేపటికి చంచలమ్మ గారిలాగా యాక్షన్ రావట్లేదు అనేసి ఆదినారాయణ గారు చెంగలమ్మకి కూడా చంచలమ్మ గారిని చూపించడానికి రచ్చబండ దగ్గరికి తీసుకొని వస్తారు. కాకపోతే ఆదినారాయణ చెంగలమ్మ గారు ఎవ్వరికి కనపడకుండా ఒక దూరంగా ఉండి చ మన చంచలమ్మ గారిని గమనిస్తూ ఉంటారన్నమాట. ఇంకా తీర్పు స్టార్ట్ ఇంకా తీర్పు చెప్పడం స్టార్ట్ చేస్తారు మన చంచలమ్మ గారు. ఇంకా అందరూ ఒక సైడ్ ఎవరి సైడ్ వాళ్ళు జరిగిందంతా చెప్తూ ఉంటారు. అప్పుడే వీరభద్రరావు గారు అంటూ ఉంటారు, ఇదిగో మీరు కూడా మీ ఇరుగు మీ ఇంటిల్ల పాది అందరూ చూశారు కదా, నివేద మీ కొడుకు చంటి ఇద్దరు కూడా ఒకే రూమ్లో ఉండటము, అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది అది వాళ్ళిద్దరి మధ్య తెలుసు. ఒక ఆడపిల్ల కళ్ళనీళ్ళు పెట్టుకుంది అంటే ఆ రూమ్లో ఏం జరిగిందో కూడా అందరికీ తెలిసిన విషయమే కదా. కాబట్టి ఇప్పుడు నా మేనకోడలికి ఎలాంటి తీర్పిస్తారో మీరే చెప్పండి. మంచివాళ్ళు, పరువు గల కుటుంబం, నా కో మేనకోడలు ఏదో ఇక్కడ వర్క్ చేసుకుంటూ మీ ఇంటి దగ్గర ఉంది అంటే తన పుట్టింట్లో ఉన్నట్టుగాని నేను ఫీల్ అయిపోయి తను మీ దగ్గర జాగ్రత్తగా ఉంటుందని ఉంచి వెళ్తే మీ ఫ్యామిలీ మీరు కలిసి నాకు మన మేనకోడల్ని ఇలాగ రచ్చబండకు వచ్చేటట్టుగా చేశారు, ఏ న్యాయం చెప్తారో చెప్పండి అని చెప్పేసి వీరభద్రం గారు అరుస్తూ ఉంటారనమాట.
అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, వీరభద్రం గారు మాట పొదుపు, మాట సరిగ్గా రానియండి, ఇప్పుడు ఇరువైపులో వాళ్ళ చెప్పే మాటలన్నీ వినాలి, అప్పుడు సాక్ష్యం చెప్పాలి, అంతేగాని ఎవరమైనా సరే ఒకే వైపు విని చెప్పలేం కదా. అమ్మ నివేద, ఆ రూములో ఏం జరిగింది, అసలు మీ ఇద్దరు ఆ రూమ్లోకి ఎలా వెళ్ళాల్సి వచ్చింది, అదంతా చెప్పమ్మా ఒకసారి అంటూ ఉంటే నివేద ఏమీ మాట్లాడకుండా కళ్ళ వెంట నీళ్ళు కార్చుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, ఒక ఆడపిల్ల రూమ్లో ఏం జరిగింది అని చెప్పేసి చెప్పటానికి చెప్పలేదు కదా, అది కాకుండా తన కన్నీళ్ళే సాక్ష్యం. ఈ ఆడపిల్ల కూడా తను పరువు పోయినా మాట పోయినా అలాగే మానం పోయినా భరించలేదు కదా, ఆస్తులు అంతస్తులు బంగారాలు లెక్క కాదు కదా మానం ముందు, కాబట్టి నివేద బాధపడుతూ ఉంటేనే ఆ రూమ్లో ఏం జరిగిందో అర్థమైపోతుంది, కాబట్టి ఇప్పుడు నేను ఇచ్చే తీర్పు అని చెప్పేసి చంచలమ్మ గారు చెప్పబోతూ ఉంటారు. ఇంకా దూరం నుంచి చూస్తున్నటువంటి ఆదినారాయణ గారు అలాగే ఇంకా మన డూపు క్యారెక్టర్ ఉన్నారు కదా చ ఆవిడ చెంగాలమ్మ గారు ఇద్దరు కలిసి చూస్తూ అప్పుడే చంచలమ్మని చూస్తూ చెంగాలమ్మ అంటూ ఉంటుంది, ఇదేంటి స్వామి ఆమెంది పెద్ద పులిలాగా గంభీరిస్తూ ఉంది, ఆమెను చూస్తూ ఉంటే మనకే భయంగా ఉంది అని చెప్పేసి చెంగాలమ్మ అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆదినారాయణ గారు అంటూ ఉంటారు, ఇప్పుడే ఏం జరిగింది, ఆవిడ విశ్వరూపం దగ్గరుండి చూసే వాళ్ళకు మరీ అర్థమవుతుంది, సరే కానీ మనం ఇక్కడ ఎక్కువసేపు ఉన్నామనుకో అనుమానం వస్తుంది, కాబట్టి పద మనం వెళ్దాం, చంచలమ్మ గారిని గమనించావు కదా, తన తీరు కట్టు బొట్టు అన్నీ అలా ఉంటాయన్నమాట, నువ్వు అలాగా మారాలి, కొంచెం టైం పడుతుంది, టైం పట్టినా పర్వాలేదు, నువ్వు మటుకు మొత్తం చించి చంచలమ్మ గారిలాగే మారిపోవాలి అనేసి చెంగాలమ్మ గారికి ఆదినారాయణ చెప్పి మొత్తానికి అక్కడి నుంచి చెంగాలమ్మని తీసుకెళ్ళిపోతాడనమాట. ఎందుకంటే చంచలమ్మ గారు చెంగాలమ్మ గారు ఇద్దరు ఒకేలాగా ఉన్నారు కాబట్టి ఎవరన్నా చూశారంటే అనుమానం వస్తుంది అని చెప్పేసి ఆదినారాయణ అక్కడి నుంచి చెంగాలమ్మని తీసుకొని జంపు జిలానన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఈలోపే రవిబాబు రవిబాబు వల్ల కాబోయే వైఫ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇదంతటికి గొడవకి కారణం వాళ్ళిద్దరే కదా. ఇంకా మాట్లాడుకుంటూ చాముండి రవిబాబు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. బాబా అదేంటి బాబా, ఏదో జరిగిద్ది రచ్చ రచ్చ అయ్యిద్ది అనుకుంటే ఏమీ లేదు, మనం చేసిందంతా కూడా ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయ్యేటట్టుంది అని చెప్పేసి రవిబాబుతోటి చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే రవిబాబు అంటూ ఉంటాడు, అప్పుడే ఏం జరిగింది చాముండి, చూస్తూ ఉండు, తీర్పు చివరిదాకా చూడాలి కదా మనం అనేసి అంటూ ఉంటే అప్పుడే చాముండి కూడా అవునులే బాబా బాబా ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, ఏం జరిగిద్దో చూద్దాం, కంగారు పడటం ఎందుకు అని చెప్పేసి వాళ్ళిద్దరూ చంచలమ్మ గారు ఇవ్వబోతున్న తీర్పును చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే భవతి రేణుక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ చాముండి రవి భవతి రేణుక ఈ బ్యాచ్ అంతా కలిసి చంటిని ఇంట్లో నుంచి పంపించేసేయాలి, సింధూరాన్ని కూడా ఎలాగైనా పంపించేయాలని ప్లాన్ ప్రకారమే కదా ఇదంతా చేసింది. కాబట్టి ఇంకా ప్లాన్ చేసుకుంటూ అయ్యో మనం వేసిన ప్లాన్ అంతా కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యేటట్టుంది, ఏం చెయ్యాలబ్బా అని చెప్పేసి చూస్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు తీర్పు ఇవ్వబోతూ ఉంటారు కదా. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, చంచలమ్మ గారు ఒక్క ఐదు నిమిషాలు ఆగండి అనేసి అనగానే అందరూ కూడా ఏంటి సింధూర ఆగమనింది అని చెప్పేసి చూస్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారనమాట, ఏంటి సింధూర నేను తీర్పు చెప్పబోతూ ఉంటే ఆగమన్నావు దేనికి అనేసి అనేలోపు ఎప్పుడైనా సరే ఇద్దరు ఇద్దరు సైడ్లో అది మాట వినాలి అని మీరే అన్నారు. ఇక్కడ నా భర్త చంటి నోరు విప్పి ఏం జరిగిందో ఏమీ చెప్పట్లేదు. ఆ నివేద కూడా ఏమీ మాట్లాడట్లేదు, ఏడుపు తప్ప. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు కూడా ఏడవచ్చు కదా, కాబట్టి నేను అలాగే అనుకుంటున్నాను. నేను నివేద మా ఆయన మంచోడు, నివేద మీదకి అలాగే బ్యాడ్గా వెళ్ళే ఒపీనియన్ మా ఆయన చంటికి అస్సలు లేదు. కాబట్టి మా ఆయన ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి నేను సాక్ష్యాలు తీసుకొని వస్తాను, కాకపోతే నాకు కొంచెం టైం కావాలి అని చెప్పేసి చంచలమ్మ గారిని అడుగుతూ ఉంటే అప్పుడు వీరభద్రరావు గారు అడుగుతూ ఉంటా అంటూ ఉంటారు, మీ భ నీ భర్త అని చెప్పేసి వెనకేసుకొని వస్తున్నావా? నీ భర్త ఒక ఆడపిల్ల మీదకి వెళ్ళి తప్పు చేస్తే నీకు కోపం రావట్లేదా సింధూర? ఇంకా మా ఆయన ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి వెనకేసుకొని వస్తున్నావు, ఏ మొండి ధైర్యంతో మీ ఆయన్ని వెనకేసుకొని వస్తున్నావు అని చెప్పేసి వీరభద్రరావు గారు ఇంకా అడుగుతూ ఉంటారు సింధూరాన్ని. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, నా భర్త మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. నా భర్త ఇప్పుడు ఆడవాళ్ళ మీద అనవసరంగా ఆ చెడుగా ప్రవర్తించడు, చెడు మాటలు మాట్లాడు, ఆ నమ్మకం నాలో ఉంది. నేను సాక్ష్యం తీసుకొని వస్తాను, చంచలమ్మ గారు నాకు కొంచెం టైం కావాలి అంటూ ఉంటే ఇంకా వీరభద్రరావు గారు రెచ్చిపోతూ ఉంటారనమాట. ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నారని చెప్తూ ఉన్నా సరే ఏం జరగలేదు, నేను సాక్ష్యాలు తీసుకొని వస్తాను అనేసి ఎలా మాట్లాడగలుగుతున్నావు సింధూర? నువ్వు అమ్మాయివే, తను అమ్మాయే కదా, ఇలా ఎలాగా వేరే వాళ్ళ గురించి మాట్లాడగలుగుతున్నావు అనేసి అంటూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, మీరు మిమ్మల్ని నేను ఒక మాట అడగచ్చా అనేసి అనగానే అడుగు అని చెప్పేసి వీరభద్రరావు గారు అంటూ ఉంటారనమాట. మనం పాలు నీళ్లు పాలు నీళ్లు రెండు కలిపి పాలు కాగబెడతాం కదా, అప్పుడు పాలు పొంగుతాయి కదా, ఆ పాలల్లో నుంచి వచ్చేది పాలా నీళ్ళ అని చెప్పేసి సింధూర తెలివిగా వీరభద్రరావు గారిని అడుగుతూ ఉంటే, అదేంటి ఇక్కడ జరుగుతున్నటువంటి తీర్పు ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంటి అని చెప్పేసి వీరభద్రరావు గారు సింధూరాన్ని కోప్పడుతూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుందన్నమాట, మీరు కోప్పడటం తర్వాత నేను అడిగిన దానికి జవాబు చెప్పండి. ఇప్పుడు పాలు పొంగుతున్నప్పుడు మనం ఆ పాలల్లో కొంచెం వాటర్ కలిపామని తెలిసినప్పుడు ఆ ఇప్పుడు పొంగుతున్నది పాలా నీళ్ళ అది మీరు నాకు చెప్పగలిగితే దీనికి జవాబు నేను చెప్తాను అనేసి అనగానే ఇంకా పొంగుతున్నది పాలు నీళ్ళు మనకి ఎలా తెలుస్తాయి అనేసి వీరభద్రరావు గారు అంటారనమాట. అప్పుడు ఆ మాటకి ఊరి జనం అంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. వావ్ సింధూర భలే అడిగావమ్మా నువ్వు, ఆ నిజంగా భలే అడిగావు అని చెప్పేసి ఇంకందరూ సింధూరాన్ని పొగుడుతూ ఉంటే వీరభద్రరావు గారు మటుకు మొహం నల్లగా మార్చేసుకొని సింధూర వైపు చూస్తూ ఉంటారనమాట. అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, చూసారా పాలు నీళ్లు రెండు కలిసి పొంగుతూ ఉన్నా సరే మనం అది పాలా నీళ్ళ ఏ పొంగుతున్నాయో మనకు అర్థం కాదు కదా. అలాగే వీళ్ళిద్దరు రూములో ఉన్నా కూడా అసలు ఏ తప్పు జరగలేదు జరగలేదని చెప్పేసి నేను సాక్ష్యాలు తీసుకొని వస్తాను. ఎందుకంటే ఒక్క వారం నాకు టైం ఇచ్చారు అంటే ఈ నివేద అలాగే వచ్చేసేపటికి చంటి గారు కొంచెం మాట్లాడటానికి ట్రై చేస్తారు కదా, అప్పుడు అక్కడ జరిగింది ఏంటి ఇదంతా కూడా మనకి తెలిసిపోతుంది, అప్పుడు సరైన తీర్పు ఇవ్వచ్చు అని చెప్పేసి సింధూర అక్కడే ఉన్నటువంటి చంచలమ్మ గారికి ఊరు జనం ముందు కూడా ఎటువంటి భయపడకుండా చక్కగా జవాబు చెప్తూ ఉంటుంది. ఇంకా ఊరు జనం అందరూ కూడా సింధూర చెప్పింది నిజమేను, ఇలాంటి తీర్పులు అప్పటికప్పుడు ఏమీ తెలియకుండా తీర్పిస్తే ఒకరికి న్యాయం జరుగుతుంది, ఇంకొకరికి అన్యాయం జరుగుతుంది, కాబట్టి కొంచెం ఆలోచించి ఇవ్వాలి అని చెప్పేసి ఊర్లో వాళ్ళందరూ కూడా ఎవరి మనసులో వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. ఇంకా సింధూర మాట్లాడిన మాటలు చంచలమ్మ గారికి కూడా చక్కగా అనిపించాయి. అనిపించి సరే సింధూర, నువ్వు వారం టైం ఇస్తున్నా నీకు, నీ భర్త ఏ తప్పు చేయలేదు అని చెప్పేసి నువ్వు నిరూపించగలిగితేనే మీకు శిక్ష అనేది పడకుండా ఉంటుంది. లేదు నివేద మీద ఏదైనా సరే చెడుగా ప్రవర్తన జరిగింది చంటి విషయంలో అంటే మటుకు ఇంకా నా నేను చెప్పే తీర్పు మామూలుగా ఉండదు అనేసి చంచలమ్మ గారు చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఊరి జనము, సింధూర అలాగే చంటి అందరూ కూడా చంచలమ్మ గారికి నమస్కారం చేసి నాకు టైం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చంచలమ్మ గారు అనేసి సింధూర కూడా అంటూ ఉంటుంది. అప్పుడే కేశవ గారు ఏదో మాట్లాడబోతూ ఉంటే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, చంటి గురించి మాట్లాడే పని అయితే మీరు మాట్లాడాల్సిన పని లేదు, ఒక వారం టైం ఇచ్చాం కదా, ఈ వారంలో మీరు ఏం సాక్ష్యాలు తీసుకురాబోతున్నారు, మీ దగ్గర ఏం సాక్ష్యాలు ఉన్నాయి, అవన్నీ తీసుకొని వస్తే నేను ఆ రోజే ఊరి జనాల ముందు కూడా ఇక్కడ తీర్పిస్తాను అనేసి చంచలమ్మ గారు లేచి వెళ్ళిపోతారనమాట. ఇంక ఇక్కడ మ్యాటర్ ఇలా జరుగుతూ ఉంటుంది. వీరభద్రరావు గారు అప్పుడే అంటూ ఉంటారు, చంచలమ్మ గారు వారం టైం ఇచ్చారు కదా, అంటే వచ్చే శుక్రవారం రోజు ఇదే రచ్చబండ మీద నా మేనకోడలకు కానీ న్యాయం జరగకపోతే నేను నా నేను మాట్లాడే మాటలు మామూలుగా ఉండవు, అలాగే నేను పోలీసులను కూడా ఆశ్రయించాల్సి ఉంటుంది అని చెప్పేసి వీరభద్రరావు గారు చంచలమ్మకి చెప్తూ ఉంటారనమాట. ఇంకా చంచలమ్మ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే సింధూర అక్కడికి వచ్చి అత్తమ్మ అనేసి పిలుస్తూ ఉంటుంది చంచలమ్మ గారిని. అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, నువ్వు చంటి గురించి మాట్లాడటానికి వచ్చినప్పుడైతే నువ్వు నాతో మాట్లాడద్దు, ఎందుకంటే రచ్చబండ దగ్గర తీర్పు జరిగేటప్పుడు నువ్వు టైం అడిగావు కదా, ఆ టైం అయిపోయేదాకా కూడా చంటి నా కొడుకులాగా నిన్ను నా కోడల్లాగా నేను అస్సలు నా మనసులోనే అనుకోను. ఇప్పుడు మీరు ఇప్పుడు కోర్టులో ఎలా అయితే కేసు నడుస్తుందో అలాగే నా దగ్గర మీదనేది తీర్పు నడుస్తూ ఉంది, అది ఏ విషయం తేలిన తర్వాతే నిన్ను కోడలిగా అలాగే చంటిని కొడుకులాగా అనుకుంటా తప్ప అప్పుడు దాకా మీరు కూడా బయట వాళ్ళు ఎలాగో మీరు కూడా అంతే అని చెప్పేసి చంచలమ్మ గారు సింధూరాకి తేల్చి చెప్తారనమాట. ఎందుకంటే తీర్పు చెప్పాలి, న్యాయం జరగాలి అనుకున్నప్పుడు రెండు వైపులా చెయ్యాలి కదా, కాబట్టి చంచలమ్మ గారు వేసినటువంటి ప్లాన్ ఇదన్నమాట. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, అదేంటత్తమ్మ అలా మాట్లాడుతున్నారు అనేసి అనగానే, అవును సింధూర, నేను మాట్లాడే దాంట్లో ఎక్కడైనా సరే తప్పు కానీ అబద్ధాలు కానీ ఉన్నాయా చెప్పు అని చెప్పేసి చంచలమ్మ గారు సింధూరాన్ని అడుగుతూ ఉంటే సింధూర చంచలమ్మ వైపు అలాగే చూస్తూ ఉంటే మగువ ఓ మగువ సీరియల్ ఎపిసోడ్ ఈరోజు ఇలా జరిగిందండి. రేపు మళ్ళీ కలుద్దాం.